ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నూతన ప్రభుత్వాన్ని కోరుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవటం జరిగింది. కాగా వీటన్నిటికీ కారణమైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో డెబ్బై వేలకు పైచిలుకు ఓట్లతో మెజార్టీ సాధించడం, అలాగే కూటమి నూట అరవై నాలుగు సీట్లలో విజయకేతనం ఎగురవేయటం చాలా శుభ పరిణామం. అయితే ఈ కూటమికి ఇంతటి అపూర్వ విజయాన్ని అందించిన మరియు కీలక పాత్ర వహించిన జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలదే ఈ విజయమని అందరికీ విదితమే. ఈ సందర్భంగా నందిగామ నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య ఇరవై ఏడు వేల పైచిలుకు ఓట్లతో గెలిపించిన జన సైనికులను అభినందిస్తూ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్ళ తంబళ్లపల్లి రమాదేవి జనసేన పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన పార్టీలో మన వాళ్ళే దగ్గర మీ దగ్గర ఒక బిడ్డలాగా ఇంతే అని తల వంచుకునే ఆ బిడ్డలాంటి పవన్ ఆర్మీ నాగేంద్రకి నా శుభాభివందనాలు, నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. నా వంతు కూడా నేను మీ మొత్తం దాన్ని, అంటే మీ కాదు మన పవన్ ఆర్మీ బ్లడ్ డొనేట్ కేంద్రంకి ఎంతవరకు నేను చేయాలో అంత నేను కూడా సానుకూలంగా నేను అన్ని విధాలుగా నేను మీకు సహాయపడతాను. తర్వాత ఇది ఎంతవరకు తీసుకెళ్లాలో అంత రేంజ్కి తీసుకెళ్దాం దీన్ని మనం, ఎందుకంటే ఇది సేవ ఇది.
మన
తరఫున అసెంబ్లీల్లో గలం ఎత్తాలి, మన బా సాధక బాధకాలన్నీ తెలిసినటువంటి వ్యక్తి ఆయన ఒక్కరే కాబట్టి ఆయన మీద.
డిసెంబర్ రెండు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై రెండులో నందిగామ నియోజకవర్గంలో టీం పవన్ ఆర్మీ తరఫున నూట యాభై మందితో రక్తదాన శిబిరం ఆయన పెట్టారు.